నమస్తే, welcome to G X nine news. Polavaram నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మరియు ట్రైకార్ చైర్మన్ అయిన బొరగం శ్రీనివాస్ ఆయన నివాస స్థలంలో శనివారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, పేదలకు CMR రిలీఫ్ ఫండ్ ఒక వరమని, అత్యవసర పరిస్థితుల్లో వైద్యం నిమిత్తం ఖర్చు పెట్టిన ఖర్చుకు సహాయం అందించడం కోసం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు అందించామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలవరం మండలం తెలుగుదేశం పార్టీ నాయకుడు మంగిన వెంకటరమణ, నీటి సంఘం అధ్యక్షులు పాదం ప్రసాద్, ఎస్సీసెల్ నియోజకవర్గం అధ్యక్షుడు పెళ్లి నాగరాజు, రెల్లి కొండబాబు, పోతులు సీను, ఎడ్ల వినోద్, నారాయణరావు, పూడి వెంకట్రావు, సున్నం సుధీర్ తదితర నాయకులు పాల్గొన్నారు.
ఇటమ్మా.
అంటే చెక్కుల మీద ఉన్నాయి, ఎవరి దగ్గర?
మొన్న ఒకరు మీరమ్మా.
ఉందమ్మా. రామా రా. రా, రా. ఇలా చేపట్టుకోండి. అలా ఎలా పట్టుకున్నాం చేయమా.
పట్టుకోమ్మా. వేరే అరుణ.
చెక్ మీద చేయమా.
ఫరీదా.
తీసుకోండి.
అలా పట్టు.
ముగ్గురు పట్టుకుంది.
తర్వాత
పట్టు ఇస్తున్నాడు సార్. అలాగే.
ముగ్గురు. షేక్ ఫరీదా. ఫరీదా.
ముగ్గురు మీరు ఇస్తే ఒకసారి అలాగే తీసుకోండి.
బచ్చల తులసి.
అమ్మాయి చేయమే. ఇప్పుడు తీయండి కనకరావు గారు. ఈ ఫోటో మీదే హైలైట్ అవ్వాలి మాకు.
కొత్త కొత్త బాధ్యత
అంటే కొత్తగా ఇవ్వాలి ఇస్తున్నాం కదా సార్.
ముగ్గురు ముగ్గురు కలిపి.
ముగ్గురు కలిసి నుంచండి.
ఆ, అందరికీ నమస్కారం అండి. ఈరోజున సిఎంఆర్ఎఫ్ చెక్లు పోలవరం మండలం నుంచి స్టార్ట్ చేశామండి. ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది మా సిఎంఆర్ఎఫ్ చెక్లు. అలాగే మీ పోలవరం నియోజకవర్గంలోని పోలవరం మండలంలోని బచ్చల తులసిరావు, తర్వాత షేక్ ఫరీద్, దేరార్న వీరి ముగ్గురికి రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి చెక్కులు ఏమైనా ఆపదలు ఉంటే కనుక, వాళ్ళ వైద్య వైద్య ఖర్చుల నిమిత్తం ఏదైనా ఉంటే కనుక అవి ఇవ్వడం జరుగుతుంది. అవి మేము సొంత లాగిన్లో మా పంపడం జరుగుతుంది. అలాగే ప్రతి ఇన్ఛార్జికి ఇచ్చారు. ఈ సద్వినియోగ ఇటువంటి అవకాశాన్ని అందరూ సద్- సద్వినియోగపరచుకోవాలని మిమ్మల్ని మనసావాచా కోరుకుంటున్నాను.